సరే, మనం ఇప్పుడు ఒక అద్భుతమైన కవిత గురించి మాట్లాడుకోబోతున్నాం. దీని పేరు కోరస్. ఇది ఎలా మొదలవుతుందంటే ఒకే ఒక గొంతుతో, అందరిచేత తిరస్కరించబడిన ఒక గొంతుతో. కాని ముగింపు మాత్రం భవిష్యత్తులో అదే గొంతు ఒక ఉరుములా ఎలా ప్రతిధ్వనిస్తుందో చెప్పడంతో ముగుస్తుంది. ఈ ఒక్క వాక్యం చాలు ఈ కవితలోని తీవ్రతను అర్థం చేసుకోవడానికి. సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన కోరస్ కవితలోని అసలు సంఘర్షణకు ఇదే పునాది. నిజం చెప్తే ఎదురయ్యే వ్యతిరేకత ఎలాంటిదో ఇది చూపిస్తుంది. ఈ కవిత మొదలవ్వడమే ఒక వక్త ప్రపంచం గురించి కొన్ని ప్రాథమిక సత్యాలు చెప్తుంటే జనం అతన్ని ఎలా అవహేళన చేశారో, అతని మీద ఎంత కోపం పెంచుకున్నారో వివరిస్తుంది. ఇక్కడ చూడండి, ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కవి చాలా సింపుల్ విషయాలు చెప్తున్నాడు, భూమికి ఆకాశానికి ఉన్న బంధం గురించి. దానికి వాళ్ళు నవ్వుతున్నారు. అంటే ఇదేంటి మాకు తెలియదా అన్నట్టు ఎగతాళి చేస్తున్నారు. అక్కడితో ఆగలేదు. పువ్వుకి ముల్లుకి తేడా చెప్తే వాళ్లకు కోపమొస్తోంది. గమనించారా, ఎగతాళి కాస్త కోపంగా ఎలా మారుతోందో? ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాం. కవి చెప్పే విషయాలు కాస్త లోతుగా, సమాజానికి సంబంధించినవిగా మారే కొద్దీ జనాల స్పందన కూడా మారిపోతోంది. వాళ్ల నిర్లక్ష్యం కాస్త హింసగా మారుతోంది. ఆలోచనకు ఆచరణకు మధ్య ఉన్న గ్యాప్ గురించి చెప్తే అపార్థం చేసుకుని రాళ్లతో దాడి చేస్తున్నారు. అంటే కవితలో వర్ణించిన ఈ వ్యతిరేకత కేవలం మాటలతో ఆగిపోలేదు. అది సందేశమిచ్చే వ్యక్తిమీదకే ప్రత్యక్ష దాడిగా మారిపోయింది. ఇక్కడే అసలు విషయముంది. వ్యవస్థ తనకు నచ్చని మాటలు చెప్పేవాళ్లను ఎలా అణిచివేస్తుందో చూడండి. ఆ వ్యక్తిని పిరికివాడని, మూర్ఖుడనే ముద్రవేసి అతను చెప్పే మాటలనే కాదు, ఆ వ్యక్తిని కూడా పనికిరానివాడిగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు.
ఈ మాటల్లో ఎంత వేదన ఉందో కదా! సమాజంలో మార్పు కోసం మాట్లాడే ఒక స్వరం ఎంతటి వ్యతిరేకతను ఎదుర్కొంటోందో చెప్పడానికి కవి ఇంతకంటే బలంగా చెప్పలేరేమో. చూపుడు వేళ్లతోనే చంపేస్తారనడంలో ఆ నిందలు, అవమానాలు ఎంత భయంకరంగా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు.
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇంత వ్యతిరేకత వచ్చినప్పుడు ఆ గొంతుక ఆగిపోయిందా, లేక ఇంకేమైనా జరిగిందా? అదే ఈ కవితలోని అసలైన మలుపు. చూద్దాం. అందరూ తనని నిశ్శబ్దం చెయ్యాలని చూస్తున్నా ఆ వక్త భయపడలేదు. పైగా ఆ ఒంటరితనంలోనే బలాన్ని వెతుక్కున్నాడు. ఏది ఏమైనా తన పాటను కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు.
చూసారా ఎంతటి ధైర్యం! ఇక్కడే కథనం పూర్తిగా మలుపు తిరుగుతుంది. అతను ఇక బాధితుడు కాదు, తిరస్కరణకు గురైన వ్యక్తిగా మిగిలిపోలేదు. ధిక్కారస్వరంతో ఒంటరిగా నిలబడే ఒక యోధుడిగా మారాడు.
అయితే ఈ కథ కేవలం ఒంటరి పోరాటం గురించే కాదు. ఈ కవితకు కోరసునెందుకు పేరు పెట్టారంటే దాని వెనుక ఒక గొప్ప ఆశావాదం ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
కోరస్ అంటే ఇదే. ఈరోజు ఒకే ఒక గొంతు పాడుతున్న పాట భవిష్యత్తులో అందరి గొంతుల్లోనూ పలుకుతుంది.
ఈరోజు తిరస్కరించిన వాళ్లే రేపు ఆ పాటను అందుకుంటారు. అసలు కవితలోని ప్రధాన వాదనే ఇదే.
ఈ వాక్యంలో ఎంత నమ్మకం ఉందో కదా! ఇది ఈనాటి ప్రజలమీద నమ్మకం కాదు, కాలం గడిచేకొద్దీ సత్యానికున్న శక్తిమీద ఉన్న అపారమైన విశ్వాసం.
ఇంత ధైర్యంగా, ఇంత ఆశతో ఈ మాటలు రాసిన కవి గురించి మనం తెలుసుకోకపోతే ఈ కవితను పూర్తిగా అర్థం చేసుకోలేం. ఆయనే సలంద్ర లక్ష్మీనారాయణ.
సలంద్ర లక్ష్మీనారాయణ గారి జీవితం చూస్తే చాలా చిన్నదే, కేవలం ముప్పై సంవత్సరాలు. కాని ఆయన చూపిన ప్రభావం మాత్రం అసాధారణం. ఆయన ఒక హేతువాది. అంతేకాదు, దళిత సాహిత్యంలో ఒక బలమైన పునాది వేసిన గొంతుకగా నిలిచిపోయారు. అసలు ఈ కవిత ఎందుకంత ముఖ్యం అంటే, ఇది కేవలం ఒక కల్పన కాదు, సమాజంలో మార్పు కోసం జరిగే పోరాటాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ముఖ్యంగా సమాజంలో అణగారిన వర్గాల గొంతుకలు కొత్త ఆలోచనలను ముందుకు తెచ్చినప్పుడు వాళ్లు ఎలాంటి అనుభవాలను ఎదుర్కొంటారో ఇది ప్రతిబింబిస్తుంది. అందుకే ఇది ఆధునిక తెలుగు సాహిత్యంలో, ముఖ్యంగా దళిత కవిత్వంలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కోరస్ అనేది కేవలం ఒక కవిత కాదు, అదే ఒక మేనిఫెస్టో. మార్పు వస్తుందని, సత్యం చివరికి గెలుస్తుందని చెప్పే ఒక అచంచలమైన విశ్వాసం. ఈ కవిత మన ముందు ఒక ఆలోచింపజేసే ప్రశ్నను ఉంచుతుంది. ఒకప్పుడు ఎవరో ఒక్కరే ధైర్యంగా చెప్పిన ఏ ఆలోచనలు ఈరోజు మనందరికీ సర్వసాధారణమైన నిజాల్గా మారాయి? ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది కదూ.